ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వే అంటే ఈ రోజు నుంచి కూడా రైల్వే టికెట్లో మరోసారి భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. గతంలో సీనియర్ సిటిజన్లకు సంబంధించి మనందరికీ తెలుసు, రైల్వే శాఖ అయితే కనుక డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగేది. సో ఇప్పుడు మళ్ళీ ఆ డిస్కౌంట్ని అయితే మొదలుపెట్టారు. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, సీనియర్ సిటిజన్లకు ఎప్పుడు డిస్కౌంట్ ఇస్తారు, గతంలో కరోనాకు ముందున్నది అయితే కనుక తీసేశారు కదా, మళ్ళీ ఎప్పుడు ఇస్తారు ఏంటనేది. అయితే కొన్ని రూల్స్తో అయితే కనుక కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ మళ్ళీ సీనియర్ సిటిజన్లకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్తో ఈ డిస్కౌంట్ని అయితే స్టార్ట్ చేసింది రైల్వే శాఖ. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇండియన్ రైల్వే మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై వారందరికీ కూడా టికెట్లలో 40% డిస్కౌంట్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇది అందరికీ వర్తించబోవటం లేదు, ఈ ఏజ్ బట్టే ఇస్తున్నారు. కానీ సీనియర్ సిటిజన్ ఏజ్ల్లో కూడా అంటే వయసులో కూడా మార్పు చేశారు. గతంలో చూసుకున్నట్లయితే కనుక 60 ఏళ్ళు దాటిన పురుషులకు అలాగే 58 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా టికెట్లో అయితే కనుక డిస్కౌంట్ ఉండేది. ఇప్పుడు ఏం చేశారు అంటే కనుక ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్లకు డిస్కౌంట్ల విధానంలో మార్పులు అయితే చేసింది. దీంతో ఇంతకు ముందుగా డిస్కౌంట్లు ఉండేవి కావు. కొత్త నిబంధనలు విడుదల చేస్తూ ఇప్పుడు ప్రకటన అయితే విడుదల చేశారు. ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్లకు టికెట్ డిస్కౌంట్ల విధానాన్ని సమీక్షించింది. గతంలో చూస్తే 60 ఏళ్లు దాటిన వారికి డిస్కౌంట్ ఉండేది, కానీ ఇప్పుడు అందరికీ కాదు, కొంతమందికే వర్తిస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం చూస్తే 70 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు ఇప్పుడు టికెట్ మీద డిస్కౌంట్ ఇస్తున్నారు. గతంలో ముందు పురుషులకు 60 ఏళ్ళు, మహిళలకు 58 ఏళ్ళు దాటితే డిస్కౌంట్ ఇచ్చేవారు. ఇప్పుడు ఈ నిబంధనలు మారాయి. దీంతో చాలామంది సీనియర్ సిటిజన్లకు డిస్కౌంట్ అందని పరిస్థితి నెలకొంది. అంటే గతంలో ఉన్న రాయితీ ఇప్పుడు లేదు, 70 ఏళ్ళు దాటిన వరకు మాత్రమే ఇస్తున్నారు. కొత్త నిబంధనల ప్రకారం 70 ఏళ్ళు పైబడిన పురుషులైనా మహిళలైనా ఇద్దరికి కూడా టికెట్పై 40% రాయితీ ఉంటుంది. ఈ డిస్కౌంట్ స్లీపరు జనరల్ క్లాసులకు మాత్రమే వర్తిస్తుంది, మళ్ళీ ఏసీ క్లాసులకు వర్తించదు. చాలామంది 70 ఏళ్ళు 60 ఏళ్ళు అంటే మ్యాక్సిమం ఏసీ టికెట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. స్లీపర్ కొంచెం తక్కువ. ఇప్పుడు ఏసీ టికెట్లు బోగీలు కూడా ఎక్కువగా ఏసీ ఉండడం వల్ల కాస్త ఏసీ బోగీల్లోకి తీసుకునే ఇదే ఎక్కువగా ఉంటుంది. ఏజ్ బట్టి కూడా వాళ్ళకి కొంచెం సౌకర్యంగా ఉంటుందని ఏసీ టికెట్లు అయితే. కానీ ఇక్కడ ఏం చేశారంటే స్లీపరు జనరల్ క్లాసులకు మాత్రమే డిస్కౌంట్ ఇచ్చారు, ఏసీ క్లాసులకి అయితే ఇవ్వడం మానేశారు. ఇది కూడా అంతగా బాగాలేదని అనిపిస్తుంది. ఇచ్చే డిస్కౌంట్ ఏదైనా కాస్త పూర్తి స్థాయిలో ఇచ్చినా బాగుండేది. ఇండియన్ రైల్వే ప్రకారం సీనియర్ సిటిజన్ల డిస్కౌంట్లకు ఏడాదికి దాదాపుగా 2000 కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు తగ్గించి ఆ డబ్బును ఇతర అభివృద్ధి పనులకు వాడాలని రైల్వే భావిస్తోంది. అయితే ఈ నిర్ణయంపై చాలామంది సీనియర్ సిటిజన్ల సంఘాలు, ఇతర సంస్థలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ డిస్కౌంట్ సీనియర్ సిటిజన్లకు చాలా అవసరమని, వారి ఆర్థిక భద్రతకు దోహదపడుతుందని అంటున్నారు. ప్రభుత్వ నిర్ణయం సీనియర్ సిటిజన్లకు అన్యాయమని వారు అభిప్రాయపడుతున్నారు.
మరి ప్రభుత్వం భవిష్యత్తులో విధానాన్ని మళ్ళీ సమీక్షించవచ్చు. కానీ ప్రస్తుతానికి 40 ఏళ్ళు పైబడిన 70 ఏళ్ళు పైబడిన వారికి డిస్కౌంట్ ఇస్తున్నారు. 70 ఏళ్ళు పైబడిన పురుషులు, మహిళలకు ఇద్దరికి 40% డిస్కౌంట్ ఇస్తుందని Indian railway senior citizen discount విధానంలో మార్పులు చేసింది. సో గతంలో చూసుకుంటే కరోనాకు ముందు మొత్తం ఓవరాల్గా డిస్కౌంట్ అయితే ఎత్తేసారు. సో ఇప్పుడు గుడ్డిలో మెల్ల అన్నట్టుగా 70 ఏళ్ళు దాటిన వారికి 40% ఇస్తున్నారు. అది కూడా స్లీపర్ క్లాసులకి ఇవ్వడం మటుకు కొంచెం ఇబ్బందికరం. ఇచ్చి ఆ డిస్కౌంట్ ఏదైనా కాస్త పూర్తిగా ఏసీ బోగీలకు కూడా ఇచ్చుంటే బాగుండేదని నాకైతే అనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.